మహాలక్ష్మీదేవి రూపంలో అమ్మవారు. నారాయణఖేడ్ పట్టణ శివార్లోని మనూర్ క్రాస్ రోడ్ వద్ద గల శ్రీచక్ర లలితా త్రిపుర సుందరి దేవి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ వ్యవస్థాపకులు శ్రీపంతులు పురోహితులు బ్రహ్మశ్రీ గుర్రాజ్ శర్మ ఆధ్వర్యంలో ఐదవ రోజు సందర్భంగా శుక్రవారం అమ్మవారికి అభిషేక కార్యక్రమం నిర్వహించగా నారాయణఖేడ్ పట్టణానికి చెందిన ఆరు జంటలు సతీ సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అమ్మవారికి సహస్రనామావళి, కుంకుమార్చన, పుష్పాభిషేకం, ప్రత్యేక తులాభారం కార్యక్రమాలలో భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు భక్తులకు శ్రీచక్ర లలితా త్రిపుర సుందరి అమ్మవారు మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిచ్చారు. పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మహాదేవ హర జగదంబా లలితా మాతా కీ జై. ముందుగా బొట్టు పెట్టుకోండి అందరూ. చందనం చ మహాశ్రేష్టం పవిత్రం పాపనాశనం ఆపదాహరతే నిత్యం లక్ష్మీ వర్ధతి సంపద. పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మరాశి వశాతు మమ ఇహ జన్మని జన్మాంతరేషు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యై సకల విధ అరిష్ట నివారణ ద్వారా సంపూర్ణ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత స్వరూపిణి మహాలక్ష్మి దేవత అనుగ్రహ సిద్ధి ద్వారా స్థిరలక్ష్మి దానలక్ష్మి ధనలక్ష్మి సంతానలక్ష్మి ధాన్యలక్ష్మి యోగ్యత సిద్ధ్యర్థం దేవి శరన్నవరాత్రి ఉత్సవ కర్మణి పంచమ దివసే శ్రీ లలిత త్రిపుర సుందరి దేవత ఆలయే మహాలక్ష్మి ఆరాధన అభిషేక అర్చన పూజనంచ కర్మ కరిష్యే. అమ్మ మీరు ఉద్ధరణితో మీ యజమాని చేతితో నీళ్లు పోయండి. హే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోథ యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైః సహితా సర్వే కలశాంబు సమాశ్రిత. మాల ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి. అందులో ఒక పుష్పం వేయండి, చేతు మొయ్యండి. నర్మదా సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగ భద్రాచ. పుష్పము పసుపు కుంకుమ వేసి చేతి మూస్తే కలశ పూజ అయిపోయినట్టే అంతే. పూజా వస్తువుల మీద నీళ్లు చిలకరించండి, మీ తల మీద చిలకరించుకోండి. దేవం ఆత్మానంచ సంప్రోక్ష అవశిష్టం పరిహరే. ధ్యానం. చేతులు అక్షతలు తీసుకోండి. గణానాంత్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీద సాదనం గణపతిం సాంగం గౌరీం గౌరీ విమాయ సల్యాని దక్షతే గణపతిల సకల మెలునియా రత్నాంచ ముకుట సిరి దూర్వాంకురత్యాహి భరి రత్నాంచ ముకుట సిరి దూర్వాంకురత్యాహి భరి పాంగరిలా శైలధరి పీతాంబర జలకధరి అపునిహిలా నామగాహు అపునిహిలా నామగాహు పాయ పుసనియా హారతి కరు గణపతిలా సకల మిలు. శాపగ్రస్తులయ్యారు. దూర్వాస మహాముని ఇంద్రుడికి ఒక చక్కని హారం బహుకరిస్తే దాన్ని తిరస్కరించిండు ఇంద్రుడు. ఎందుకంటే దేవతల రాజు అనే అహంకారంతో దాన్ని తిరస్కరించిండు. ఎందుకు అంటే చక్కనైన సంపెంగమాలలో తేనెటీగలు తుమ్మెదలు కూర్చున్నాయట ఆ మాలలో. ఇంద్రుడు ఏనుగు పైన సవారీ చేస్తాడు, తెల్లటి ఏనుగు, శ్వేత ఐరావతం అని ఉంటది. ఐరావతం ఎక్కడ ఉంటది అంటే ఇంద్రలోకంలో. చక్కగా రథం మీద ఊరేగిస్తుంటే ఆ వైభవం చూసిన దూర్వాస మహాముని దండను బహకరించిండట. ఇచ్చినప్పుడు అందులో ఉన్నటువంటి సహజంగా సుమధురంగా ఉన్నటువంటి ఏవైతే పుష్పాలు ఉంటాయో వాటికి ఈ తుమ్మెదలు గాని తేనెటీగలు ఆకర్షితమవుతాయి. సుగంధం ఉన్న వాటి చుట్టూ తిరుగుతాయి, వేట చుట్టూ తిరగవు. అందులోనే మకరందాన్ని స్వీకరించి తేనెను తయారు చేస్తాయి అవి. అవి సహజంగా అందులో కూర్చుని ఉన్నాయి పాపం గూడు కట్టుకొని. ఈ దండ దూర్వాస మహామునికి ఎవరిచ్చిండ్రు అంటే లక్ష్మీదేవి ప్రసాదించిందట. నువ్వు చారి చక్కని తపో సంపన్నుడివి అని ఇస్తే అది ఎప్పుడు తన దగ్గర అది వాడిపోదు, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా సుగంధంగా స్వచ్ఛంగా ఉంటది. అటువంటి దూర్వాస మహాముని ఇంద్రుడి వైభవం చూసి రాజుకిస్తే చాలా సంతోషపడతారు కదా. మనం కూడా మన ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే మన దగ్గర లేకున్నా గొప్ప గొప్ప శాలువాలు వాళ్ళకి కప్పుతాం, ఎందుకంటే ఆ అతిథి మర్యాద. అట్లా ఇచ్చేసరికి ఆ హారాన్ని తిరస్కరిస్తాడు. ఈ ఏనుగుకు విసుగు పుట్టిస్తాయి. ఎట్లొస్తుంటది? తొమ్మిది చప్పుడు జొయ్యమని సంగీత సప్తస్వరాలు వినిపిస్తుంటాయి, దానికి విసుగు వస్తుంది. మనకేమో సప్తస్వరాలు, ఏనుగుకేమో విసుగది. దాని చెవితో ఇట్లా అంటది అది. అనేసరికి తల ఊపేసరికి ఆ హారం వచ్చి కింద పడి ఏనుగు కాళ్ళ మీద కింద పడిపోతుంది ఆ మాల. వైజయంతి మాల అంటారు దాన్ని.
చెప్తాం కదా, గళేమే వైజయంతి మాల. ఆ వైజయంతి మాల కాళ్ళ కింద పడేసరికి అత్యంత కోపోద్రిక్తుడైనటువంటి ఆ దూర్వాస మహాముని దేవతలు ఏ అహంకారం చూస్తున్నారు, మీకు అమరత్వం ఉన్నదనే కదా, శక్తులు ఉన్నాయనే కదా, ఆ శక్తులు నశించి మీరు కూడా ముసలి వాళ్ళు అయిపోదురుగా కానీ శపించున్నాడు. ఇంద్రుడు దాన్ని పట్టించుకోలేదు, తన రాజ్యాన్ని నడిపిస్తున్నాడు. కానీ కొంతకాలానికి కాలం సమాధానం చెప్పినట్టుగా ముసలితనం, నర బాధ ఎక్కువ ఉన్నది మనుషులకు, నర దృష్టి ఉన్నదంటే నిరృతికి పూజించాలంట. నైరుతిలో ఉంటాడు ఆయన, ఎక్కువ నర నరబాధ ఉన్నది పంతులు నాకు అని అంటారు. అట్లా నిరృతిని పూజించాలి. వాయువ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలు ఉంటే వాయుదేవుణ్ణి పూజించాలి. గాలి నుంచే వస్తాయి మనకు రోగాలు. ఈ వైరస్ అంతా ఎట్లా చల్లటి గాలి రాగానే ఏమవుతుంది, జలుబు అవుతుంది, జ్వరం వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది? గాలి నుంచే. గాలి కలుషితమైనా కూడా వైరస్ వచ్చిందంటే గాలి నుంచే సోకుతుంది. అట్లా వాయుదేవుణ్ణి పూజిస్తే ఆరోగ్యం ఉంటుందట. ఇక మోక్షాన్ని ప్రసాదించేవాడు ఈశ్వరుడు ఈశాన్యంలో ఉంటాడు. ఇంట్లో ఈశాన్యంలో మనం ఈశ్వరుడి గది పెట్టుకొని పూజిస్తాం, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అప్పుడు ఎక్కువ కూడా జ్ఞానం భక్తిని వస్తుంది అక్కడ. అక్కడ ధనం ఆశించడానికి లేదు స్థానం, కేవలం జ్ఞానం కోసమే పూజించాలి అక్కడ ఈశాన్యం. ఇట్లా ఈ అష్టదిక్పాలకులు అందరూ అశక్తులు అయిపోయినారు. అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క ఉద్యోగ పనులు మానుకున్నారు. వాళ్ళు మానుకొని ఏం చేసిండ్రు, లోకం అస్తవ్యస్తం అయిపోతున్నది, వాళ్ళ పరిస్థితి లేదు. అప్పుడు దేవతలందరూ కలిసి శ్రీహరిని వేడుకుంటున్నారట, స్వామి ఇది పరిస్థితి మాకు, అంటే దీనికి ఒకటే మార్గము, ఆ శాపాన్ని నివారణ చేసే శక్తి నాకు కూడా లేదు, ఎందుకంటే దూర్వాస మహాముని శాపం అంత గొప్పది. కానీ మీరు అమృతంని స్వీకరించాలి. చేసినటువంటి పాపము ఎవరైతే వినత కద్రువ అని వాసుకి తల్లిదండ్రులు తల్లులు ఇద్దరు, దేవతలందరికీ కూడా పాము కాటేసి సామాన్యులకు అందరికీ కాటేసుకుంటూ చంపుకుంటూ వెళ్ళినాయి ఇవన్నీ. తన తల్లి చేసినటువంటి తప్పుకు ప్రాయశ్చిత్తంగా నేను అభిషేకం చేసుకుని
చేసుకో.
మనోవాచామగోచర చిచ్చక్తిశ్చేతనా రూప జడశక్తిర్జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజ బృందాని సేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత మానిత్య యోవానా మదశాలిని మదఘూర్ణిత రక్తాక్షి మదపాటలగండభుః చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ కుశల కోమల శాంతి స్మతి మాతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభనా సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మ అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నిలిచితివి, నిత్యానందేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆదివిష్ణువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయముగా శ్రీ త్రిపుర సుందరిగా సిరి సంపదలు
నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్రై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం విద్యున్మాలాయై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్య నాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శ్రియై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్రై నమః. ఓం.